ఫ్రెండ్స్, రోజు రోజుకు వందల కాదు వేల మంది సంఖ్యలలో పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నది ఈ గండికోట. ఈ గండికోటలో ఎన్నో రహస్యాలు, అద్భుతాలు, చరిత్ర అయితే దాగైతే ఉన్నది. ఇంకా శనివారం ఆదివారం వచ్చినట్లయితే లెక్కాచారం అయితే ఉండదు. అంతమంది పర్యాటకులు అయితే ఈ గండికోటను దర్శించేదానికైతే వస్తారు. నలుమూలల నుంచి కాదు నల రాష్ట్రాల నుంచి కూడా ఈ గండికోటను చూడడానికి అయితే వస్తారు. అలాగే ఈ గండికోటలో ఎన్నో పెద్ద పెద్ద సినిమాలను కూడా అయితే తీశారు. ఒక్క రోజుకు ఐదు వందల మంది వస్తారు అనుకుంటే అందులో నాలుగు వందల యాభై మందికి ఈ గండికోట చరిత్ర రహస్యాలు అయితే ఎవరికి తెలియదు. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మన ఛానల్లో ఈ గండికోట చరిత్ర రహస్యాలు అద్భుతాలు నాలుగు భాగాలుగా తీయడం అయితే జరుగుతుంది. ఈ రోజు మీకైతే గండికోటనైతే పరిచయం అయితే చేయబోతున్నాను. మనం ఈ గండికోటను చూసుకున్నట్లయితే జమ్మలమడుగు నుంచి పదహారు కిలోమీటర్లు అయితే ఉంటుంది. దట్టమైన అడవి, అడవి చుట్టూ ఎత్తైన కొండలు, కొండల మధ్యలో అందమైన గండికోట. మనం కరెక్ట్ గండికోట ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. మనం స్ట్రైట్ వెళ్ళినట్టయితే గండికోట లోపలికి అయితే వెళ్తాము. లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్టయితే గండికోట కొండల పైకి అయితే వెళ్తాము. రైట్ సైడ్కి వెళ్ళినట్టయితే గండికోట లోయల దగ్గరికి అయితే వెళ్తాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎత్తైన ఎర్రటి రాళ్ళు అయితే కట్టడాలు, గోడలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి కదా. అవి కొన్ని అడుగులు ఎత్తులో ఉన్న డ్రోన్ కూడా ఎంత అందం కనిపిస్తున్నాయో చూడండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గండికోట లోపలికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా మలుపులు అయితే ఉంటాయి. శత్రువులు లోపలికి ఈజీగా రానివ్వకుండా అన్ని మలుపులు అయితే పెట్టారు. మన గండికోటకు తెలుగువారి చరిత్రతో ఎంతో ప్రాధాన్యతమైతే ఉంది. ఇక్కడ తొలిసారిగా పన్నెండవ శతాబ్దంలో అయితే గండికోటనైతే నిర్మించారు. గండికోటను ఎన్నో రాజవంశాలు, అలాగే గండికోట పదహారవ శతాబ్దం వరకు సింధు రాజు చేతిలో ఉండగా తర్వాత ముస్లిం రాజు చేతులేకైతే వచ్చింది. చివరికి బ్రిటిష్ వారి చేతుల మీదుగా భారత పురావస్తు శాఖ ఆధీనంలోకైతే ఈ గండికోటనైతే తీసుకున్నారు. మన గండికోట లోపలనే గండికోట గ్రామం కూడా అయితే ఉన్నది. ముఖ్యంగా ఈ గండికోటలో చూడవలసినవి మాధవరాయ స్వామి గుడి, అలాగే రంగనాయకుల స్వామి గుడి, జుమ్మా మసీదు ప్రధానంగా ఇవైతే చూడాలి. ఇంకా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉండేది ఏమంటే లోతైన లోయలు, పెన్నా నది, ఆహ్లాదకరమైన గాలి, ఇక్కడ పురాతనమైన శిల్పికళ, శిల్పి సంపద ఇలాంటివి ఎన్నో అయితే ఉన్నాయి. మన ఛానల్లో నీట్గా చూపించడం అయితే జరుగుతుంది. పెన్నా నది సరిహద్దులుగా అయితే ఈ గండికోటనైతే నిర్మించడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత అద్భుతంగా ఎన్నో రహస్యాలు అయితే ఈ గండికోటలో అయితే దాగైతే ఉన్నాయి. మనం ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఏమేమి చూసుకోవాలంటే గండికోట జైలు, గండికోట ధాన్యం ఆహారం దాచుకునేది, అలాగే మనకు కోనేరు, ఎర్ర కోనేరు అంటే అప్పుడు కాలంలో రాజులు అయితే కత్తులు కడిగి అక్కడ ఆ కోనేరులో కడిగే వాళ్ళంట. ఇలాంటివి చాలా అయితే చాలా ఉన్నాయి. నేను మన ఛానల్లో నీటు చూపించి చెప్పడం వంటివి అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ నాలుగు భాగాలను అయితే మీరైతే వినండి. చాలా అద్భుతంగా చరిత్ర అయితే మీ కళ్ళకు కట్టినట్టుగా చూపించడం అయితే జరుగుతుంది. ఇంకా లేట్ ఎందుకు friends, tata, see you, good night, ఒక నైస్ డే.